హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆశ్రయచేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా అప్డేట్ అనేది వచ్చింది, కానీ ఇప్పటి వరకు కూడా ఇచ్చేది లేదా అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుందని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. 10 మందికి వీడియో వెళ్ళాలంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే లైక్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ నొక్కండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐబీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000, డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 14,000 రూపాయలు అయితే కోట్ల రూపాయలు అయితే వేల కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేశారు. 14,000 కోట్ల రూపాయలు విడుదల చేశారు. కానీ ఆర్థిక కొద్దిగా అమౌంట్ అనేది తక్కువ కావడం వల్ల ఇంతవరకు అయితే మనకు పెంపు అనేది జరగలేదు. ఇప్పుడు ఆర్థిక సర్దుబాటు అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము మే నెల 3వ తేదీన ఖచ్చితంగా అయితే విడుదలైతే చేస్తామనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు అయితే క్యాబినెట్ ఆమోదం ప్రకారం అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మేము పెంచుతామనేసి కూడా చెప్పడం జరిగింది. ఈ జూన్ నెలల వరకు అయితే ఎవరికైనా కొత్త పెన్షన్లు కూడా రావడం జరుగుతుందండి. పెంపు ఒకటే కాదు, కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తాము మే నెల నుంచి అని కూడా చెప్పడం జరిగిందని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.